మీ ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉందని మీరు అనుకుంటే కామధేనువుని మీ ఇంట్లో పెట్టుకోండి. క్షీరసాగర మదనంలో బయటకు వచ్చిన వస్తువుల్లో కామధేనువు కూడా ఒకటి. ఇది ఎవరి దగ్గర ఉంటే వారికి ఎలాంటి లోటు ఉండదని చెబుతూ ఉంటారు. సాధారణ భాషలో ఆవు దూడగా పిలుస్తారు. కామధేనువుల్లో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారని చెబుతారు. ఈ ప్రతిమను ఇంట్లో పెట్టుకుంటే చెడు ఫలితాలు జరగకుండా ఉంటాయి. కామధేనుని ఇంట్లో బాగా ఎత్తులో పెట్టుకోవాలి. పని మీద వెళ్ళేటప్పుడు ఈ ప్రతిమను చూసుకుంటూ వెళ్తే మంచి జరుగుతుంది. అనుకున్న పనులు జరుగుతాయి. కామధేనువు ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోగొట్టి పాజిటివ్ ఎనర్జీ నింపుతుంది. ఇంట్లో గొడవలు, తగాదాలు.